కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నియోజకవర్గ ప్రజలకు అందేలా కృషి చేస్తామన్నారు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ beerla ilaiah. యాదాద్రి జిల్లా యాదగిరిగుట్టలో కళ్యాణ లక్ష్మి, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఆలేరు నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలకు చెందిన రెండు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులకు చెక్కులు అందించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిపోయిందన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులను గెలిపించాలని కోరారు. పార్టీలకు అతీతంగా నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు, ప్రభుత్వ పథకాలు ఇస్తామన్నారు. యాదగిరిగుట్టలోని నల్ల చెరువు, తోపుగాని చెరువు కాలువ మరమ్మతులకు పూజలు చేశారు. అలాగే తుర్కపల్లి మండలంలోని వెంకటాపురం, మల్లాపురం, సైదాపురం దిగువ ప్రాంతాలకు నీళ్లు వెళ్లే కాలువలను సందర్శించారు.
కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, షాది ముబారక్ ఏ చెక్కులు వచ్చినా అవసరమైతే మీకే ఇంకా పది రూపాయలు ఇచ్చి పంపిస్తే తప్ప ఎవ్వరికి ఒక్క రూపాయి ఇయ్యొద్దు. ఏమంటున్నా, రేపు స్థానిక సంస్థలు కూడా ఎంపీటీసీగా సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుంటే ఇక్కడి నుంచి పై దాకా మనమే ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కటి మీకు ఇళ్ళకి చేరుతాయి. మీరు అనుకుంటారు ఇంకా మాకు ఇల్లు వస్తలేవు, పెన్షన్లు వస్తలేవు, రేషన్ కార్డులు వస్తలేవు అంటున్నారు. అన్ని ఇప్పించే బాధ్యత నాది. ఎందుకంటే పోయిన ప్రభుత్వం అప్పులు చేసి మన రాష్ట్రాన్ని కుప్ప చేసిపోయింది. ఆ అప్పులు తీర్పుకుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి అయ్యో ప్రభుత్వం వచ్చి పది నెలల ఇంకా మాకు పెన్షన్ రాకపోయి ఇల్లు రాకపోయి అనుకోకుని మీ ఊర్లకు వస్తా ఎవరికి ఇల్లు లేవో, ఎవరికి పెన్షన్ లేవో, ఎవరు రేషన్ కార్డు లేవో అవన్నీ ఇప్పించే బాధ్యత నాది. ఇప్పుడు మీ ఇళ్ళకి వచ్చి సర్వే చేస్తున్నారు కదా, రెండు వందల యూనిట్లు ఉచితంగా విద్య విద్యుత్ అందిస్తున్నాం. రేపు పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు కూడా మనకు మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చిందంటే ఒక ఊరికి నుంచి ముప్పై నుంచి యాభై ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది. ఇట్లా ఐదు సంవత్సరాలు ఇస్తా. ఒక్క ఊరికి ముప్పై ఇచ్చినా కానీ ఐదేళ్లలో ఎంత, ఐదు మూడు పదిహేను అంటే ఆ ఊర్లో నూట యాభై ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది. ముందుగా ఎవరికైతే పూర్తిగా ఇల్లు లేదో వాళ్ళకి ఇద్దాం. జర ఇద్దరు కొడుకుల వల్ల పెళ్ళైన ఏర్పడ్డాక వాన్ కోటి ఇద్దాం. కానీ ఇల్లు ఉండగా నాకు ఇల్లు కావాలని అనుకో పేదోడికి ఇవ్వాలి. ఏ పార్టీ అయినా కాదు, వాడు టీఆర్ఎస్ వాడు కానీ, కమ్యూనిస్ట్ కానీ, టీడీపీ కానీ, నిరుపేదైతే వానికి ప్రభుత్వం నుంచి ఫలాలు అందాలి. ప్రతి ఒక్కటి నేను ఆ రోజు కూడా చెప్పినా, ఇవాళ కూడా చెప్తున్నా, నేను మీ బిడ్డగా, నేను ఎమ్మెల్యే కాదు, మీకు మీ బిడ్డగా సేవ చేయడానికి వచ్చిన ఏ పనున్నా మన ప్రభుత్వం చేసుకొని ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్క పేదోడికి అందే విధంగా మనం ప్రయత్నం చేద్దాం.